भारत माता की जय। भारत माता की।
बोलो भारत माता की। बोलो भारत माता की। बोलो भारत माता की।
తీసుకున్న వాళ్ళందరూ ఒకసారి రండి, ముందు.
Highest donations awards.
Highest contribution first Servicemen Association Cumbum, Subedar Major S Venugopalarao and team. Team. Murali, మిగతా వాళ్ళు పక్కన రండి. Second highest Giddalur Ex Servicemen Association honorary captain V Obulesh garu and team. మరలా నెక్స్ట్. టీమ్ పోలయ్య గారు, పోలయ్య గారు, petty officer K Brahmaiah garu, Ongole. Sriramurthy garu.
అందరికీ నమస్తే అండి. దేశవ్యాప్తంగా డిసెంబర్ 7వ తారీఖున సాయుధ దళాల పతాక దినోత్సవాన్ని మనం ఘనంగా నిర్వహించుకుంటూ ఉన్నాము. ఈ సందర్భంగా మరి దేశం పరిరక్షణలో ప్రాణాలు అర్పించినటువంటి అమర జవాన్లకి ఘనంగా నివాళి అర్పించడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత వారి సహాయార్థం మనము నిధిని సేకరించి వారి కుటుంబాల యొక్క క్షేమం కోసము మరియు వెల్ఫేర్ కోసము ఆ నిధిని ఉపయోగించడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా మరి సానుకూలంగా స్పందించి నిధిని అందించవలసిందిగా కోరుతూ ఉన్నాము. జై భారత్, జై హింద్.
నేను సుబేదార్ మేజర్ సెట్లం వేణుగోపాల్, కంబం మాజీ సైనికుల సంఘం నుంచి మాట్లాడుతున్నాను. మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరము డిసెంబర్ 7వ తారీఖున సాయుధ దళాల పతాక నిధికి విరాళాలు సేకరించాలనేది. అది ఎందుకంటే యుద్ధంలో గాయపడిన సైనికులు కానీ, సైనిక కుటుంబాలు కానీ, నాన్ పెన్షనర్స్ కానీ వాళ్లకు ఆదుకోవడానికి ఈ పథకం చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మాజీ సైనికులు మరియు ఇక్కడ ఉండే ఉద్యోగులు కానీ, తర్వాత పుర ప్రముఖులు కానీ భారీగా తరలి వచ్చి భూరి విరాళం ఇస్తే దానితో ఏమవుతుందంటే మాజీ సైనికుల సంక్షేమానికి ఎంతో మేలు చేసినట్లు అవుతుంది. ఈరోజు మీ అందరి తరపున జై హింద్.